ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
మనం రాజమండ్రి సమీపంలోని రాగంపేటలో అవధూతాశ్రమంలో రెండవ రోజు మనం రెండవ రోజు మూడో సెషన్లో రెండవ భాగాన్ని వింటున్నాం. నిన్న రెండు సెషన్లు పూర్తయినాయి. అవి బృహద్వాసిష్టం, యోగ వాసిష్టం. తులనాత్మక పరిశీలనలో భాగంగా వైరాగ్య ప్రకరణము, ముముక్షు వ్యవహార ప్రకరణము, ఉత్పత్తి ప్రకరణంలోకి వచ్చేటప్పటికి మనకు కొన్ని విషయాలు నమ్మబుద్ధి కాకపోవడంతో డూప్లికేట్ని స్పష్టంగా తెలుసుకుంటేనే ఒరిజినల్ సూచన అవుతుంది అని చెప్పి చెప్పారు. కాబట్టి డూప్లికేట్ని తెలుసుకోవడం కోసం సాంఖ్య పరిశీలన చేశాం. ఈ సాంఖ్య పరిశీలనలో స్తబకము గురించి ఇప్పుడు తెలుసుకుని, స్తబకము స్తబకము అంటే అబద్ధము అబద్ధమైనప్పటికీ నిజంగా ఎందుకు తెలుస్తుంది, అది స్తబకం. అది ఎందుకు ఒక్కొక్క పదానికి ఒకప్పుడు చెప్పిన అర్థం మరొకప్పుడు చెప్పను నేను, కానీ అన్ని కరెక్టే ఉంటాయి. స్తబకము అంటే ఈ అశాశ్వతమైన దాంట్లో అబద్ధమైనటువంటి నేను నిజంగా ఎందుకు గుర్తెరుగుతున్నాను అనే దానికి PARIPURNA దర్శనంలో ఒక ప్రయోగం చేశానండి. PARIPURNA దర్శిని పేజీ నెంబర్ ఇరవై ఒకటిలో ఇలా రాయబడి ఉంది. ఇంతకుముందు చెప్పిన విషయమే స్తబకం కింద ఇప్పుడు చెప్తాను. సమాన వాయువుతో కలిసి చెవితో శబ్దమును తెలిసి నోటితో మాట్లాడుతున్నాననుకుంటున్నాను నేను. ఈ నేను నేను కాదు. నెంబర్ టూ, మనసై రూపము ధరించి వ్యానవాయువుతో కలిసి చర్మంతో స్పర్శను తెలిసి చేత్తో ఇచ్చి పుచ్చుకుంటున్నాననుకుంటున్నాను నేను. ఈ నేను నేను కాదు. క్లియర్గా చూసుకోండి. బుద్ధివై ఉదాన వాయువుతో కలిసి కంటితో రూపమును తెలిసి, నిదానం చెప్తాను, ఆ బుద్ధితో ఉదాన వాయువుతో కలిసి కంటితో రూపమును తెలిసి కాళ్లతో రాకపోకలు సాగిస్తున్న స్థూల శరీరమే నేను అనుకుంటున్నాను. ఈ నేను నేను కాదు. నెంబర్ ఫోర్, చిత్తమై ప్రాణవాయువుతో కలిసి నాలుకతో రుచిని తెలిసి గుహ్యంతో ఆనందిస్తున్నాననుకుంటున్న నేను నేను కాదు.
అబద్ధపు గుర్తైనటువంటి నేను అహంకారమై అపానవాయువుతో కలిసి ముక్కుతో వాసన తెలిసి గుదంతో మల విసర్జన చేస్తున్నానని అనుకుంటున్నాను. ఆ నేను నేను కాదు. ఎందుకంటే నాకు తెలిసి నా ప్రయత్నంతో అన్ని జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారు. నేను అంటున్నాను, వ్యక్తి తన ప్రయత్నంతోనే జరుగుతున్నది అనుకున్నట్టే ద్వంద్వము, అహంకారము. ద్వంద్వము అది అహంకారము. నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను చూడండి, మీ ప్రమేయం ఉండదు దాంట్లో, ఓకేనా? శ్వాసించకుండా ఉండండి, గాలి పీల్చుకోకుండా ఉండా కుదురుతుందా? భోజనం చేయకుండా ఉండండి, నిద్రపోకుండా ఉండండి, పోకుండా ఉండండి, పోకుండా ఉండండి, పెళ్లి చేసుకుని పిల్లకాయలు కనుకుండా ఉండండి. కష్టం మోక్షం. మరి ఇప్పుడు చెప్పిందంతా కూడా నామరూపాలతో కూడిన మార్పు చెందేటువంటి నేను. ఏమైనా తప్పుగా మాట్లాడంటే మన్నించాలి. నేనైనా ఇప్పుడు ఎదురుగా నీకు ఆకలిగా ఉంది, దాహంగా ఉంది, ఎదురుగా చల్లని నీళ్లు, కూల్ వాటర్ ఉంది, ఫ్రిడ్జ్లో నుంచి అప్పుడే తీసిన ఆపిల్ పండు ఉంది, తినకుండా కొద్దిసేపు ఉండండి, కుదరదు కదా. దాహం వేసినప్పుడు చల్లటి చల్లటి నీళ్లు ఎదురుగా పెట్టుకొని తాగకుండా ఉంటామా? వీటికి సంబంధించినటువంటి నేను నేను కాదని రామ్ తులసి అడ్డంగా తల ఊపేస్తా ఉంటారు. నేను కాదనే చెప్తాను అది నేను కూడా. అంటే నిజమైన నేనేంటి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. నిజమైన నేను ఈయన ఈయన చెప్తాడు. ఈయన పేరు అనుభవానంద స్వామి, బృహద్వాసిష్ట సిద్ధాంత ఉద్ధారకులు, బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకులు చెప్తాడు. ఆయన ఫస్ట్ సాంఖ్యం గురించి చెప్పేటప్పుడు నేను చెప్పినట్టే చెప్పారు. నేను తప్పు కాదు, ఆయన చెప్పినట్టు నేను చెప్తాను. రెండు ఒకటి కాదండి, నేను చెప్పినట్టు ఆయన చెప్పినట్టు కాదు, ఆయన చెప్పిందే నేను చెప్తా ఉండాలి. చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. కొంతమంది చెప్తారు, ఈ శిష్యుణ్ణి పొందడం నా అదృష్టం అని మా గురువు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాదు కాదు, ఆయన గురువుగా పొందడం నాదే అదృష్టం. రెండు ఒకటే కదండి. శ్రీ అనుభవానందుడు కూర్మితో మర్మము వినజెప్పెను, విని కన్న వారందరూ సృష్టిలో మరల జన్మించరండి, మరల జన్మించ రండి. అబద్ధపు నేను నమ్మితే మరల జన్మించరండి. అబద్ధపు నేను అబద్ధమని తెలుసుకుని నిజమైన నేను నువ్వేనని తెలిస్తే మరల జన్మించరండి, జన్మించరండి. మరి ఇప్పుడు నేను ఇంతసేపు చెప్పినటువంటి నేను అబద్ధము, మరి నిజమేది నాకు తెలియదు. గురువుగారు చెప్తారు.
నిర్గుణాతీతమూర్తి భ్రమలను ప్రోగొట్టు బ్రహ్మదేవా, నామదిన నాటి నట్టి సంశయము మీ ముందు ఉంచుతున్నా. నామరూపాలతోనూ తెలిసే ఈ జగమెట్ట కలిగెనయ్యా, నిర్దేశిత క్రమములో నాకు ఈ దేహం ఎట్టొచ్చెనయ్యా. ఇంద్రియంబుల శ్రమలకు గురువర కారణం ఏమిటయ్యా, కర్త ఎవ్వరు దీనికి సద్గురు దయచేసి వివరించవా. అదే తెల్లారి అమ్మగారు అడిగింది కూడా. దీనికి ఆయన ముందుగా నేననని నేను చెప్తాడు. నేనేం చెప్పాను మీకు? కలలో పండు, పండులో నాలుగు పండ్లు, అవి మొత్తం ఐదు పండ్లు, ఐదు పండ్లు కలిసి శరీసగమైనాయి. శరీసగమైన చిన్న ముక్కలో పెద్ద ముక్కల్లో కలవడం వల్ల నేను గుర్తెరుగుతున్నాను, ఇది అబద్ధం అని చెప్పాను. నిజమేంటి నాకు తెలియదు ఆయన చెప్తాడు. నాయన పవిత్రాత్మ, ఎప్పుడైతే పవిత్రాత్మ అన్నారో నిజమైన నువ్వు, మాట్లాడకుండా ఉండే నువ్వు, నిష్క్రియంగా ఉండే నువ్వు, అదే నిజమైన నువ్వు. You are a bliss. Bliss means you are a Prashanti, you are నిర్వికారం. నువ్వు నిర్వికారం, నువ్వు నిర్గుణాతీతం, నువ్వు నిరాకారం, నువ్వు నిరామయం. You are formless. Formless అంటే ఆకార రహితము నువ్వు. ఆకార సహితమైన నువ్వే ప్రశ్నించింది. రెండు క్లియర్గా రెండు చెప్తున్నా చూడండి. రెండున్నాయంటే రెండుగా చెప్పడం ఎందుకు? ఒరిజినల్ని గుర్తించడం కోసం. బాగా గమనించండి. నాయన పవిత్రాత్మ పలుకులే లేనట్టి పూర్ణంబులో, పలుకులే లేనట్టి పరిపూర్ణమే నిజమైన నేను. అడిగినటువంటి నేను నిజమైన నేను కాదు, చెప్తా ఉండే నేను కూడా నిజమైన నేను కాదు. నేను కలపండునే వివరించాను మీకు, ఆపిల్ పండు మీకు చూపించాను కానీ కలపండుగా భావించమని చెప్పాను కదా. అది మాయయే తనకు తాను. నేను కలపండుగా చెప్పాను, గురుగారు మాయ అని చెప్తున్నారు, రెండు ఒకటే కదా. మాయయే తనకు తాను పలుకుగా తోచెనని తెలియవయ్యా. తోచెను, గాలి తనకు తానుగా వీచెను. మాయయే మహత్తుగా దాని పరిణామమే అహముగా త్రిగుణాత్మకంబైనది ఆ మాయ తన్మాత్ర పంచకంబై. తన్మాత్ర పంచకం ఇందాక చెప్పాను మీకు, శబ్ద స్పర్శ రూపరసగంధాలు. ఇప్పుడు తెలుస్తా ఉండేది వ్యష్టికి, వ్యష్టికి జైసాకేతుకు తెలుస్తున్నాయి. నాయన ఏందది? శబ్దం, అంతేనా? కనిపించేది రూపం, వినిపించేది శబ్దం, నాలుకకు తెలిసేది రుచి, చర్మానికి తెలిసేది స్పర్శ, అంతేనా? ముక్కుకు తెలిసేది వాసన. ఇది వ్యష్టికి తెలిసేది. దీని తన్మాత్రకులైనటువంటి శబ్ద స్పర్శ రూపరసగంధాలైనటువంటి తన్మాత్రలే ఆ మాయ తన్మాత్ర పంచకంవై, ఆ కూటమే వాటమై పంచభూతాల నాటకంవై. పదం గమని, నాటకము. మాయ నటిస్తుంది. తనకు తానే జగతి అయి, జగతికి ఎవరు మూలం? లేదు, తనకు తానే మూలం. మాయకు ఎవరు మూలం? మాయయే, తనకు తాను అంతే. మాయ అంటే అర్థం ఏంటి? లేనిదే, అంతే. తనకు తానే జగతి అయి ఈ మాయ ఆడును ఆడును ఆడించును. ఆడేది కార్యము, ఆడించేది కారణము. కారణం ఆడేది కార్యము, ఆడించేది కారణము. మీకు అది ఇప్పుడే చూపిస్తాను. మీకు సినిమా ఆడుతుంది, ఆడించేవాడు డైరెక్టర్. అమ్మగారు మీరు చెప్పారు కదా, డైరెక్టర్. డైరెక్టర్ మైండ్ లో డిజైన్ చేసిన సినిమా తెర మీద ఆడుతుంది, అంతేనా? మరి ప్రకృతిని డిజైన్ చేసిన ఆయన ఏ ఊర్లో ఉన్నాడు? శూన్యమై ఉన్నాడు. వెరీ క్లియర్, ఏ డౌట్ డౌట్ లేదు మనకు. ప్రకృతిని డిజైన్ చేసిన కర్త శూన్యమై ఉన్నాడు. శూన్యమే అంటే మాయయే తనకు తానే జగతి అయి మాయ ఆడిస్తుంది, ఆడుతుంది. ఎవ్వరూ నమ్మవలసిన అవసరం లేదు. సృష్టి ఉంటే సృష్టికర్త ఉంటాడు, ఆయన ఏడో మూలలో కూర్చోన్నాడు, ఆయన సృష్టి అంతా తయారు చేసి పంపిస్తా ఉన్నాడు. ఆయన ఊరేది? నేను అడుగుతా, అడ్రస్ అడుగుతా, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నేను గుడ్డుగా ఏది నమ్మను, నేను హేతువాది. చూసుకోండి, ఇది స్పష్టంగా ఇది లేనిదని తెలుసుకోవాలంటే ఏం చేయాలనేది కూడా గురుగారు చెప్తున్నారు. జగతిలో గురు మహిమను మాటతో తెలుప నా తరము కాదు. ఇటు అలవాటు అయిపోయింది నాకు, తెలీదు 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 అనేది. నేను చెప్పింది అదే కదా, కావాలని చూడండి, ఆయన చెప్పిందే నేను చెప్పాను. జగతిలో గురు మహిమను మాటతో తెలుప నా తరము కాదు, ఈ జగతి కర్మత్రయమై కనిపించు కారణం ఏమిటండి? మంచి చెడులు కలిగిన ఈ జగతి మర్మంబు తెలుపరండి, త్రిగుణాల చంచలమును తొలగించు పంచాక్షరిని తెలుపుమా, నాదైన పాపములను తొలగించి సంధియంబులు తీర్చుమా, నన్ను రక్షించుటకును జగతిలో నీ వంటి వారు లేరు.
అని శిష్యుడు సద్గురుమూర్తిని ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, నాయన నీకు నేరుగా ఉత్పత్తి ప్రకరణంలోకి పోకుండా ఫస్ట్ ఏం చేస్తావంటే ఓం నమ శివాయ గురు బ్రహ్మ గురు విష్ణు చెప్తారు, అక్కడి నుంచి నడవయ్యా అని మీరు చెప్పినట్టుగానే అనుభవానంద స్వామి చెప్తున్నాడు. నాయన నీకు ముందుగా పంచభూతాలు ఎట్టొచ్చినాయని చెప్పేదానికి ముందుగా అంటే పంచాక్షరి గురించి చెప్పాలి. పంచాక్షరి, పంచాక్షరి అంటే ఐదు అక్షరములు కలిగినటువంటి ఒక వాక్యం. ఏంటది? ఓం నమ శివాయ. ఆరైపోయినాయి చూడండి. నమశివాయ అనే ఐదు, ఓం ఉంటే ఆరు. అందుకే నేను మీకు చెప్పిన వాళ్ళు ఐదు మంది నన్ను లెక్కలో పెట్టుకోబాకండి, చెప్పేవాడిని వదిలేయాలి. అక్కడ కొన్ని చోట్ల చెప్పేవాడిని కలుపుకోవాలి. ఒకటి బై ఇరవై ఐదు అంటే చెప్పేవాడు కూడా ఇరవై ఐదులో భాగం అని తెలియాలి. నన్ను వదిలేయాలంటే అర్థం ఏంటంటే గురుమూర్తి నాకంటే వేరుగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని వదిలేయాలి అని అర్థం. ఆయన నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చి పంపించినాడు ఆడమని, అందుకని వచ్చినాను అట్ట లెక్క. నాయన పంచభూతముల గుర్తే శిష్యుడా పంచాక్షరీ మంత్రము, ఈ పంచభూతంబులే విశ్వమై భ్రమింపజేయుచుండు. విశ్వం భ్రమింపజేసేది విశ్వం. అందుకే విశ్వము అంటే అర్థం చెప్తామా? విశ్వము మీన్స్ విశ్వసించబడునదే విశ్వం. It is trust only. Trust means, trust అంటే ఏంటన్నా? ట్రస్ట్ అంటే నమ్మకం. నా చేత విశ్వసించబడే విశ్వము తెలియబడేటువంటి నేను డూప్లికేట్. అబద్ధపు గుర్తుకు తెలిసేది అబద్ధమే అయి ఉంటుంది కానీ నిజమెట్ట అయి ఉంటుందమ్మా? అబద్ధము అబద్ధమని తెలుస్తుంది, అబద్ధానికే నిజము, నిజానికి నిజము అబద్ధము కానటువంటి నిత్య సత్యమే ఒరిజినల్, అదే నేను. ఈ పంచభూతంబులే శిష్యుడా పంచవింశతి తత్వమై దేహమై అమరిందయా, ఇందులో ఎరుక భ్రమ నువ్వేనయ్యా. అమ్మగారు నేను ఎవరు? అబద్ధపు గుర్తు. గురుగారు ఏం చెప్పారు? ఎరుక భ్రమ నువ్వేనయ్యా. గురువుగారు చెప్పిన దానికి ఇప్పుడు నేను చెప్పిన దానికి తులనం చేయండి. అబద్ధపు గుర్తు అని చెప్పాను. గురువుగారు దేహమై అమరిందయ్యా, ఇందులో ఎరుక భ్రమ నువ్వేనయ్యా. అమ్మగారు దీన్ని పాడి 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 అది ఎంత ఆనందంగా ఉందో అమ్మగారు చెప్పలేరంట, చెప్తారు ఈ పుస్తకాన్ని. అందుకని ఈ పంచభూతంబులే అండాండ పిండాండ బ్రహ్మాండము పంచాక్షరీ మంత్రము మహిమనే నువ్వని తెలియవయ్యా. ఇప్పుడు ఓం నమశివాయ అంటే నమశివాయ చెప్తా ఉండేవాడే ఓంకారము, ఆరవది కాదు కాబట్టి దాని పేరు పంచాక్షరి.
అది ఓం నమో నారాయణాయ చూడండి, అది దాంట్లోనే ఉంటది. ఓంతో కలిపితేనే ఎనిమిది అవుతుంది చూడండి. ఏమ్మా ఓం నమ శివాయ అంటే ఓం ఆరు అయిపోతుంది. ఓం నమో నారాయణాయ అంటే ఓంతో కలిపితేనే ఎనిమిది అవుతుంది. అష్టాక్షరి మంత్రం, షోడశాక్షరి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయన ద్వాదశి. ఓం నమో ఇట్లా ఎన్నో రకాలు చెప్తారు. కానీ ఎన్ని చెప్పినా చెబుతున్నవాడు మాయయేనని తెలిసినవాడు మాయాతీతుడు. ఎన్ని చెప్పినా చెబుతున్నవాడు మాయయేనని తెలిసినవాడు మాయాతీతుడు. కుర్చీ మీద కూర్చున్నవాడు కుర్చీ కంటే వేరుగా ఉండడా? కుర్చీ మీద కూర్చున్నవాడు కుర్చీ కంటే వేరైన వాడు కదా. ఓంకార పీఠంలో కూర్చొని పాఠం చెప్పేవాడు ఓంకారాని కంటే వేరైన వాడు అయి ఉండాలి కదా. అది నువ్వు, అది ఒరిజినల్. అది త్వరలోనే మనకు తెలుస్తుంది. ఇప్పుడు డూప్లికేట్ నేను గురించి తెలుసుకుందాం. అయినా గురువు గారు ఎందుకో ముందు ఒరిజినల్ ఆయన చెప్పే చెప్తాడు. ఎవరైనా అదే చెప్తారు. అటు చెప్తేనే సాంఖ్యం పట్టుబడుతుంది. లేకపోతే సాంఖ్యం అనే సంఖ్యలు బిగుసుకుంటాయి. సాంఖ్యాన్ని ఎడగొట్టుకుంటూ చెప్పాలా? సాంఖ్యాన్ని బిగుసుకుంటా చెప్తే దాన్ని తిప్పి తిప్పి దాంట్లోనే బిగించకూడదమ్మా ఎప్పుడు కూడా. సాంఖ్యం ఎందుకు విడిపడేదానికి? సాంఖ్యం తెలియకుండా సంఖ్యలు తెగవు. కానీ సాంఖ్యం తెలుసుకుంటే సంఖ్యలు తెగుతాయా? సాంఖ్యాన్ని విడిస్తే సంఖ్యలు తెగుతాయి.
అది
ఆ అది పంచభూతముల గుణభేదములను కూడా తెలప మనం గురువు గారిని మనం ప్రార్థిస్తున్నాం. పతిత పావన చరితుడా గురువర భూత గుణ భేదంబులు ఏ రీతి కలిగినవయా ఈ జగము నిర్మితం వెట్లాయనో. ఎట్టొచ్చింది ప్రపంచం? నీతి తప్పి రోతతో ఈ జగతి నిరతము పాపాలతో పతనమవుతున్నదేమి ఈ మాయ మర్మంబు తెలుపమనవి. నన్ను నీ కొడుకుగాను నన్ను మీ బిడ్డగాను భావించి వ్యధదీర్చి రక్షించండి అని సద్గురు మనం ప్రార్థించినప్పుడు ఆయన చాలా స్పష్టంగా ఇందాక నాకు చెప్పింది నాకు చేతగాంది గురువు గారు ఇంకా స్పష్టంగా చెప్తారు. ఇప్పుడు ఆకాశము వాయువు ఐదు మంది కూర్చొని పెట్టినాం కదా, అదే ఆకాశము వాయువు అగ్నియు జలమును భూమి కలిసి జగతి అని తెలియవమ్మా, వీటికి గుణభేదములు వినవమ్మా.
ఆకాశమే శబ్దము, దీనికి ఏక గుణమని తెలియము. ఆకాశం గుణం ఏంటి? సౌండ్, అదొక్కటే. ఆకాశమే శబ్దము, దీనికి ఏక గుణమని తెలియుము. వాయువుకు ద్విగుణంబులు, దీనికి వాయువుకు ద్విగుణంబులు నాయన అవి శబ్ద స్పర్శంబులు. శబ్ద స్పర్శ రెండు ఉంటాయి. అంటే ఆకాశం వల్ల శబ్దం తెలుస్తుంది, ఆకాశంలోనే వాయువు కదా, కాబట్టి ఆకాశానికి ఒక గుణం లెక్కేసుకోండి. పెన్ను తీసుకొని ఒకటి వేసుకోండి, అది ఎన్ని అవుతాయో చెప్పండి, మీకే తెలుస్తుంది. పెన్నాడు మీ దగ్గర పెన్ను ఉంది తీసుకో, ఇక్కడ ఉందమ్మా. ఇప్పుడు ఆకాశము వన్, ఒకటి వేసుకొని చెప్తా, ఒకటి, అది ఆకాశం కదమ్మా, ఆకాశం కదా ఒకటి. అదే స్పర్శ అయితే దాని కింద రెండు వేయండి, దాని కింద రెండు వేయండి, రెండు అయిందా? మొత్తం పూర్తి ఎంత వస్తుందో మళ్ళీ చెప్తాను. ఆకాశమే శబ్దము, అది ఏకగుణం. వాయువుకు ద్విగుణంబులు, శబ్ద స్పర్శలు. ఇప్పుడు అగ్ని, అగ్నికి ఎన్ని వేసుకోండి, అగ్నికి త్రిగుణంబులు, శబ్దము స్పర్శ రూపంబులాయే. ఇప్పుడు ఒకదాని నుంచి వేస్తున్నాం మనం, అది వేసిన ఒకటి కంటే వేరు కాదు, చాలా ఇంపార్టెంట్. నాలుగు ఏదండి ఏంది? చతుర్గుణములు జలముతో, శబ్దము స్పర్శయు రూప రసము, ఫోర్. పంచగుణములు భూమికి, దాని కింద ఐదు. ఇప్పుడు చెప్పండి, పంచగుణములు భూమికి మొత్తం టోటల్ చేయండి, మొత్తం టోటల్ చేసుకోండి. పంచగుణములు భూమికి వరుసగా ఈ విధము తెలియవలెను. ఐదే చెప్పాను నేను. ఒకటి రెండు మూడును నాలుగు ఐదు గుణములు కలిసిన మాయయే తనకు తాను జగమును కల్పించి కలలు కనును. బహువచనం పెట్టాను అనుకుంటాను, ఏకవచనం బహువచనం చెప్తాను. అమ్మా మొత్తం టోటల్ ఎంత? ఫిఫ్టీన్, పదహైదు. ఒకటి రెండు మూడు మూడు ఆరు నాలుగు పది ఐదు పదహైదు. కలలో తోచిన శరీరాలు ఎలాగో అలాగే పదహైదు. లెక్కేసుకోండి. నేను చెప్పింది కలపండు అంటే ఇదే కలపండు అని చెప్పానా? ఇప్పుడు పదహైదు అక్షరాలే. కళ్ళతో వచ్చిన శరీరాలు ఎలాగో అలాగే పదైదే. మరి కర్పూరము కలిక కూడితే ఎలాగో అలాగే అది కూడా పదైదే. అంటే పదైదుకు అర్థం ఏంటి? మంత్రాన్ని తీసేసి చూడండి.
చూసేదానికి చూసేవాడు ది సాంఖ్యం అంటే చెప్పాలా, సాంఖ్యం అంటే చెప్పాలా. చూసే అంటే గుర్తెరగడం వచ్చి గుర్తెరగడం వచ్చి కేవలం ప్రకృతి వల్లనే. నాకు అంటే ఆ రెండు ఒకటే, కార్యము కారణం ఒకటే. ప్రూఫ్ ప్రూఫ్ అమ్మ చెట్టు దేంట్లో నుంచి వచ్చింది? చెట్టు చెట్టు దేంట్లో నుంచి వచ్చింది? విత్తనం మళ్ళీ ఎట్టొచ్చింది? అంతేనా? ఆ రెండు ఒకటే. ఆ రెంటికి మూలం లేదు. అనుమానం ఏముంది? కోడి ముందా గుడ్డు ముందా? ఈ రెంటికి మూలం లేదు, ఈ రెంటికి మూలం లేదు. దీనికి అది, దానికి ఇది మూలం. This is chain of activity. రాత్రి పగల నుంచి, పగలు రాత్రి నుంచి వస్తుంది. సింపుల్ అమ్మా. రాత్రి పగలు, పగలు ఏది ముందు? నో. కార్యము కారణము ఒకటే. సింపుల్. ఇప్పుడు చూపిస్తాను చూస్తారా? ఇప్పుడు నేను తెల్లారి సేవింగ్ చేసుకున్నా, తెల్లారి శుభ్రంగా సేవింగ్ చేసుకున్నా. మళ్ళీ వారం తర్వాత గడ్డం పెరిగిపోతుంది, ఇక్కడ పెరిగినట్టు ఇక్కడ పెరిగినట్టు. అంతెందుకు, గుండు మొత్తం సేవింగ్, గుండు కంప్లీట్గా గుండు కొట్టుకున్న తిరుమలకు పోయి మళ్ళీ వచ్చేసింది. ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి? శూన్యము నుంచి వస్తుంది. శూన్యము నుంచి. నేను శుభ్రంగా నున్నగా సేవింగ్ చేసినప్పుడు శూన్యము, శూన్యము. శుభ్రంగా అన్ని వెంట్రుకలు వచ్చేస్తే సర్వము. ఆకాశంలో మిగతా నాలుగు భూతాలు కూడా అంతేనా? శూన్యమే సర్వము, అదే సృష్టి విన్యాసం. సింపుల్. అంటే మాట్లాడుతున్నవాడు శూన్యుడు, శూన్య సింహాసనం మీద చెబుతున్నవాడు శూన్యాతీతుడు. ఆయన మాట్లాడడు, ఊరికే ఉండడు. ఏమో ఇవి చెప్పుకున్న పాఠం చెప్పడం నా వల్ల కాదేమో. కాబట్టి ఇప్పుడు మరి మాయయే తనకు తాను జగమును కల్పించి కలను కనును, కలను కనును స్వస్వప్నం, కలలు కనును నరస్వప్నం. ప్రతి వ్యక్తి తన కలలో తాను మేలుకుంటూ, తాను నిద్రపోతూ, తాను కలగంటూ ఉన్నాడు. ఈ మూడు కలే ఎవరిది? కనేవాడిది. నెక్స్ట్ ఇప్పుడు సృష్టి కళ చెప్పేదా? నా స్వస్వప్నం చెప్తాను. ఉత్పత్తి స్థితి లయము, ఉత్పత్తి స్థితి లయము, ఇదే సురస్వప్నము. ఇదే సురస్వప్నము. సురస్వప్నాన్ని తెలుసుకుంటా గట్టిగా అడుగు నాయన, మైక్ తీసుకుని అడుగుమా, అడుగు, ఏమడుగు? సుర అంటే ఏందని? నరులు అంటే ఏంది? నరులు అంటే ఎవరు? మనుషులు. సురలు అంటే అందరి మనుషుల్లోనూ ఉండేటటువంటి గుర్తును ఒకటిగా చేసి మనం తెలుసుకుంటే అదే సుర. సుర అంటే దేవతలు అని. దేవుడు అంటాం కదా, ఏ ఊర్లో ఉంటాడు ఆయన? నీలోనే. అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము.
అవునా? Mother is God, am I right? అప్పుడు మదర్ is God అన్నప్పుడు మీ అమ్మ కూడా ఒకప్పుడు వాళ్ళమ్మకు చైల్డ్ కదా, అంతేనా? ఆమె కూడా వాళ్ళమ్మ దేవతనే కదా చూసింది. దీన్ని బట్టి దేవుడు ఏ ఊర్లో ఉన్నాడు? ఈ దేవుడు అబద్ధపు దేవుడు, ధార్మిక దేవుడు. అబద్ధం అంటే మీరు నా మాట ఒకసారి గుర్తుపెట్టుకోండి, అబద్ధం అంటే ధార్మికం. ఇది సృష్టిలో ధర్మం పరిడవిల్లుతుంది. ధర్మాన్ని మీరితే అతను శిక్షించబడతాడు, జనన మరణాల మధ్యలో ఉంటాడు. ధర్మాన్ని పాటిస్తూ ధర్మ్యం అంటే ధర్మాన్ని మీరి ప్రవర్తించగలగాలి. కర్త ఉండకూడదు అక్కడ. కర్త లేకుండా ప్రవర్తించే విధానం నేర్చుకోవడానికే మనకు ఈ ఆశ్రమం. అవధూత మనకు పాఠాలు నేర్పించి పీఠాలు ఏర్పరిచింది ఇందుకే. కాబట్టి చూడండి, మరి కలను కనును కదా, ఈ నర ప్రమాణం ఎట్టొచ్చింది అనేది ఇప్పుడు చెప్పింది, ఇంతకు మనం చెప్పింది. పుణ్యచరిత గురువరా దేహపు తత్వము ఎటువంటిది, ఏమేమి కలయికలతో ఈ దేహము ఇంతైనది తెలుపుమా. నిజము తెలియని దేహిని దేహమున మాయ గుణముల మోహము రోతకామము పెంచును, భ్రమలతో జన్మలు కలిగించును. తనకు తా తెలియలేని తత్వమును విపులముగా తెలుపమనవి. ఈ ప్రశ్న చూసారా? తనకు తాను ఎవరని తెలుసుకోలేక గురువు దగ్గర వచ్చి ప్రశ్నిస్తున్నారు. అలా తనకు తాను అబద్ధమని తెలుసుకునే వీల్లేదు కాబట్టి తనకు తాను అబద్ధం ఎట్లా కొంచెం వివరంగా చెప్పండి అని మనం గురువు గారిని ప్రార్థిస్తున్నాం. నేను కూడా మీలో ఒక భాగమే, కానీ గురువు గారు నా నుంచి మాట్లాడతారు, మీ నుంచి నాకు నేర్పిస్తారు. Every teacher is a student, అంతేనా? కాబట్టి ఇంతకీ ఎట్లొచ్చింది చూద్దాం. మాయదేహము శిష్యుడా, మాయదేహము శిష్యుడా, ప్రకృతి ప్రతిరూపమే దేహము. ప్రకృతి యొక్క జిరాక్స్ కాపీలే ఇవంతా, ప్రకృతి యొక్క జిరాక్స్ కాపీలు. ఈ దేహమందు ఎముకలు శిష్యుడా రెండు వందల ఆరయ్యా. నేను ఎంచలేదండి, రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. గుండె సేరుండు నయ్యా డెబ్బది రెండు వేల నాడులు, కీళ్ళు తొంభై ఆరును, వెంట్రుకలు కోటాను కోట్లుండును, అరసోలెడు శ్లేష్మము రక్తము మనుగు మాంసంబుండును. ఈ రీతి ఈ దేహము తొంభది ఆరంగులములాయను. ఇంతకీ తొంభై ఆరు అంగుళాలు ఉంటుందా శరీరమా? నేను కొలుసుకోలేదండి.
అది ఎందుకు అలా రాశారో చెప్తాను. తొంభై ఆరు అంగుళాలని కొలత ఏం లేదు. గుండె సేరుండును కాదు, గుండె ఎవరు పిడికిలు అంత ఉంటుంది గుండె. ఈ అబ్బాయికి పిడికిలి చిన్నది, నాకు పిడికిలి పెద్దది. అంటే గుండె ఎంత ఉంటుంది అంటే సైన్స్ ప్రకారం ఏమర్థం అంటే ఎవరెవరి చేతి పిడికిలే అంత ఉంటుంది గుండె ఎడమవైపు. ఆ విధంగా మనిషి ఎంత ఉంటాడు అంటే అతను ఎంత కొలత ఉంటాడో అంత ఉంటాడు. అంతేగాని ఇరవై ఒక్క లక్షలు ఇంత కొలత అంత ఉండద్దండి. అలా ఒక కొలత ఎందుకు గుర్తు కోసం చెప్పారు కొలత. కాబట్టి తొంభై ఆరు అంగుళాలు ఏం కాదు, పుట్టినప్పుడు ఒక అడుగు లేక రెండు అడుగులు ఉండేటువంటి శరీరం పెరిగితే ఐదు నుంచి ఆరు అడుగుల వరకు శరీరం పెరుగుతుంది. కాబట్టి శరీరానికి ఫలానా కొలత లేదు ఇట్లా అన్నమాట. అయితే ఇది ఎట్లా ఏర్పడింది, ఈ శరీరము ఎట్లా ఏర్పడింది, మనం ఇందాక నేర్చుకున్నటువంటి దాన్ని గేయ రూపంలో.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.